ప్రభుత్వ పాఠశాలల్లో
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలల్లో.
చేర్పిద్దాం ప్రభుత్వ బడిలోనే పిల్లలందరినీ, చేర్పిద్దాం ప్రభుత్వ బడిలోనే పిల్లలందరినీ, చేర్పిద్దాం ప్రభుత్వ బడిలోనే పిల్లలందరినీ. కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలలను. సకల సౌకర్యాలతో ఉన్న ప్రభుత్వ బడిలోనే పిల్లలను, సకల సౌకర్యాలతో ఉన్న ప్రభుత్వ బడిలోనే పిల్లలను, ఇంగ్లీష్ మీడియం బోధించే ప్రభుత్వ బడిలోనే పిల్లలను, ఇంగ్లీష్ మీడియం బడిలోనే పిల్లలను. ఆవాజ్ జిందాబాద్ TSUTF.
జిల్లా అధికారులకి, ఈ గ్రామ స్కూల్ టీచర్స్కి అందరికీ నా యొక్క నమస్కారములు. మా మన ఊరు మనబడి అమ్మ ఆదర్శ పాఠశాలలో మనము ఏం కోల్పోతున్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ గవర్నమెంట్ టీచర్లు అంటేనే చులకనగా చూస్తున్నారు. జాబ్ వచ్చేటప్పుడేమో గవర్నమెంట్ జాబ్ కావాలి అంటారు. మరి గవర్నమెంట్ జాబ్ వచ్చినాక టీచర్స్ మనకి ప్రైవేట్ స్కూల్లో చెప్పని విషయాలన్నీ గవర్నమెంట్ టీచర్లు మనకి ప్రైవేట్ శాలలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చెప్తారు. కాబట్టి మీరు గవర్నమెంట్ టీచర్లని ఫస్ట్ ప్రోత్సహించాలి. వాళ్ళు ప్రతి ఒక్క విషయము మన పిల్లలకి చునుక అర్థమయ్యే విషయములు మనకి చెప్తారు, బోధిస్తారు. కాబట్టి మన పిల్లలని మనము గవర్నమెంట్ స్కూళ్ళలో ఫస్ట్ వేసుకోవాలి. అధికారులైనా అనధికారులైనా అందరు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ మొత్తం ఏ అధికారులైనా గవర్నమెంట్ స్కూళ్ళలో ఫస్ట్ వేయాలి. ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో మన గవర్నమెంట్ టీచర్లు కానీ ఎవరు అధికారులు కానీ వేస్తేనే మామూలు మామూలు వాళ్ళు కూడా మన గవర్నమెంట్ స్కూల్లో వేస్తారు వేస్తారు. కాబట్టి మనం అందరినీ గవర్నమెంట్ స్కూళ్ళలో.